అమెరికా యూఎస్ఏ వేదికగా జరిగే ఈ వరల్డ్ కప్లో పాల్గొనే ఇరవై జట్లతో పదిహేడు జట్లు ఈ నెల ఇరవై నుంచి జూన్ ఒకటి వరకు వార్మప్ మ్యాచ్లు ఆడతాయని ఐసీసీ వెల్లడించింది. మొత్తం పదహారు వార్మప్ మ్యాచ్లు జరగనున్నాయి. ఇరవై తొమ్మిదిన సౌత్ ఆఫ్రికాతో ఫ్లోరిడాలో ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ ఆడనుండగా భారత్, వెస్టిండీస్, సౌత్ ఆఫ్రికా ఒక్కో మ్యాచ్ మాత్రమే ఆడనున్నాయి. భారత్ బంగ్లాదేశ్తో తలపడనుంది. ఈ ఏడాది టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఆతిథ్యం ఇస్తున్న వెస్టిండీస్ టీం జూన్ ముప్పైన ఆస్ట్రేలియాతో వార్మప్ మ్యాచ్ ఆడనుంది. అయితే డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్, గత ఎడిషన్ రన్నరప్ అయిన పాకిస్తాన్, న్యూజిలాండ్ జట్లు ప్రాక్టీస్ లేకుండానే నేరుగా మెయిన్ టోర్నీలోకి బరిలోకి దిగనున్నాయి. మొత్తం ఇరవై జట్లు పాల్గొనే ఈ వార్మప్ మ్యాచ్లో ఈ మూడు దేశాలు మినహాయిస్తే మిగిలిన దేశాలు కనీసం ఒక్కో ప్రాక్టీస్ మ్యాచ్ ఆడనున్నాయి. పాకిస్తాన్, ఇంగ్లాండ్ ప్రాక్టీసులు లేకపోవడానికి కారణం లేదు. ఇరు జట్లు కూడా వరల్డ్ కప్కు ముందు నాలుగు మ్యాచ్లు టీ ట్వంటీ సిరీస్ ఆడనున్నాయి. మే ఇరవై రెండు నుంచి ముప్పై తారీఖు వరకు ఈ సిరీస్ జరగనుంది. ఇక జూన్ ఒకటి నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రారంభం కానుంది. జూన్ ముప్పైన ఫైనల్తో ఈ పొట్టి సమరం ముగియనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.